ఇది గుంటూరు నగరం కలెక్టర్ ఆఫీస్ నుంచి బస్ స్టాండ్కి వెళ్ళే రోడ్డు. ఇప్పుడు కనిపిస్తున్నది జిల్లా కోర్టు సంబంధించినటువంటి ప్రహరీ గోడ బయట వైపు రోడ్డు పక్కన ఆ కనిపించేది ఎదురు దిశ పోలీస్ స్టేషన్. ఇంతకుముందు దిశ పేరు, మరి మహిళా సంబంధించిన పోలీస్ స్టేషన్ అది. ఆ పక్కన నగరంపాలెం పోలీస్ స్టేషను, అది పోలీస్ పరేడ్ గ్రౌండ్. ఆ చెట్ల పక్కన కలెక్టర్ ఆఫీస్ ఉంటుంది, ఇది జిల్లా కోర్టు. విషయం ఏంటంటే ఇలా రోడ్ల పక్కన ఉన్నటువంటి గోడలన్నింటికి ఇలా రంగులేసే సంస్కృతి కొన్నాళ్ళ నుంచి వచ్చింది. ఇది అధికారికంగా గవర్నమెంట్ రూల్స్లో భాగంగా వచ్చింది. ఇలా రంగులేస్తే బాగానే ఉంటుంది, కానీ ప్రజా చైతన్యానికి ఉపయోగపడేటువంటి, రాజకీయ పరంగా మంచి ప్రభుత్వాలు ఎన్నుకోవడానికి ఉపయోగపడేటువంటి చైతన్యవంతమైన మాటల్ని కాకుండా ఏవేవో రంగులు వేసి రాజకీయ చైతన్యానికి, ఆర్థిక పరమైనటువంటి మెరుగుదలకు కావాల్సిన చైతన్యానికి అలా కాకుండా ఏదో ప్రజా చైతన్యం పెరగకుండా ఎవరైనా వాల్ పోస్టర్లు రాస్తారేమోనని భయంతోనే ఇలాంటి ఆర్డర్లు తీసుకొచ్చినట్టుగా ప్రజలకు కనిపిస్తే దానికి ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుందేమో. ఎందుకంటే గుంటూరులో గాంధీ పార్క్ అని ఒకటి ఉంది. ఆ గాంధీ పార్కు దాదాపు 100 ఏళ్ల క్రితం 1921లో అప్పటి మున్సిపల్ చైర్మన్ గారు తన ఆస్తిని బహుమానంగా మున్సిపాలిటీ వారికి ఇస్తే దానిలో నాడు గాంధీ వచ్చి ఇక్కడ లైట్ హౌస్ ఒకటి ఏర్పాటు చేసి స్వరాజ్ మైదాన్ పేరుతో ఏర్పాటు చేశారు. అయితే ఆ స్వరాజ్ మైదాన్ కాస్త ఇప్పుడు అమ్యూజ్మెంట్ పార్క్గా మారిపోయి దాని టికెట్ పెట్టి చాలాసార్లు పేపర్లో కూడా వచ్చినట్టుంది, ఆ గాంధీ పార్క్లో ఏం జరుగుతుంది అర్థం కావట్లేదు అని చెప్పి. ఇలా ప్రజా చైతన్యానికి ఉపయోగపడేటువంటి, బహిరంగ సభలకు ఉపయోగపడేటువంటి, రాజకీయ సభలకు ఉపయోగపడేటువంటి, ప్రజలకు సందేశం ఇవ్వడం కోసం ఉపయోగపడేటువంటి అవకాశం ఉన్న గ్రౌండ్లు మొత్తాన్ని రాష్ట్ర వ్యాప్తంగా రకరకాలుగా మార్చేసి మీటింగ్ జరపడానికి వీలు లేకుండా ఉండేటువంటి వాతావరణం సృష్టించేశారు. ఇది రాజకీయంగా చైతన్యం నశింపజేయడానికి పూర్తిగా ఉపయోగపడుతుంది తప్ప ఎలాంటి ప్రజా చైతన్యాన్ని పెంచుతుందో ప్రభుత్వం ఆలోచించాలి, ప్రజలు కూడా ఆలోచించాలి. ఆ విధంగా ఆలోచిస్తేనే మెరుగైన సమాజం దిశగా ముందుకెళ్ళగలరు. కమ్యూనిస్టు విప్లవం వర్ధిల్లింది.